Business updates చూద్దాం. దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. SBI Life Insurance, Doctor Reddy's Labs, SBI, ICICI Bank, Bharat Electronics షేర్లు లాభాలు కొనసాగుతుండగా Bajaj Finance, Shriram Finance, Bajaj Auto, Jio Finance షేర్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇక ఓవరాల్ గా ఈ రోజు మార్కెట్స్ కి సంబంధించి మరింత విశ్లేషణ అందించేందుకు బిజినెస్ అనలిస్టులు వివేక ప్రసాద్ గారు అలాగే రాజేంద్ర గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Good morning sir.
Good morning.
Good morning అండి.
సార్, రాజేంద్ర గారు, ముందుగా మీరు చెప్పండి సార్, నిన్నటి నిఫ్టీ వీక్లీ ఆప్షన్ ఎక్స్పైరీ బుల్స్ ను ప్రోత్సహించలేకపోయింది. సో గత రోజు లాభాలను పూర్తిగా కోల్పోయింది. మరి ఈ నేపథ్యంలో నిఫ్టీ ఊగిసలాటపై ట్రేడర్లు అయోమయంలో ఉన్నారు. ఇక చార్ట్ల ప్రకారం నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ దిశ ఏ విధంగా ఉంటుంది? సో దీనికి సంబంధించి మీ విశ్లేషణ ఏంటి సార్?
నిఫ్టీ నిన్న మీరు అన్నట్టు ప్రాబబ్లీ వీక్లీ ఆప్షన్స్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి I think Wednesday రోజు ఏదైతే పెరిగిందో అది మొత్తం కూడా కాంకర్ చేశారు బేర్స్ అని చెప్పాలి. సో ఇలాంటి ప్యాటర్న్ ని మనం బేరిష్ ఎంగల్ఫింగ్ బార్ అంటాం. సో ఎప్పుడైతే ఇలాంటివి టాప్ లో వస్తాయో మేబీ బేర్స్ అప్పర్ హ్యాండ్ లో ఉన్నారు యాజ్ ఆఫ్ now అని చెప్పుకోవచ్చు. సో నిన్న కూడా మనం అనుకున్నాం 25,340 క్రాస్ అవుతేనే నెక్స్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీ వచ్చే ఛాన్స్ ఉంది. లేదు అంటే కనుక అది అక్కడ టాప్ అవుట్ అయిపోయి మార్కెట్ మళ్ళీ కరెక్షన్ మోడ్ లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంది అని. సో ప్రస్తుతానికైతే మనకి మొన్నటి స్వింగ్ లో 24,882 అంటే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక 80-90 పాయింట్స్ కింద సపోర్ట్ పాయింట్ అయితే కనిపిస్తుంది. ఒకవేళ అది బ్రీచ్ అయింది అంటే కనుక 24,730 కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. So all in all range మాత్రం చేంజ్ కాలేదు. 24,700 to 25,000 maybe 350 or 400 ఈ రేంజ్ లోనే ఎక్కువ ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ మనకి నిఫ్టీ కనిపిస్తుంది. So as of now below 20-day moving average trade అవుతుంది కాబట్టి లాంగ్స్ అయితే అవాయిడ్ చేయాలి. బట్ డెఫినెట్లీ 24,800 వచ్చినప్పుడు రిస్క్ టు రివార్డ్ ఫేవరబుల్ గా ఉంటుంది కాబట్టి అక్కడ లాంగ్ అటెంప్ట్ చేయొచ్చు which 24,700 as stop loss. Similarly bank Nifty నిఫ్టీకి భిన్నంగా బిహేవ్ చేస్తుందని చెప్పాలి. So recent all time high 57,628 ఏదైతే ఉందో ప్రాబ్లీ అది అటెంప్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే above 20-day moving average trade అవుతుంది అండ్ నిఫ్టీ కన్నా బెటర్ పర్ఫార్మెన్స్ మనకి రావటం చూస్తున్నాం. So even bank Nifty swing లో 56,283 దగ్గర సపోర్ట్ పాయింట్ ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి 800-900 పాయింట్స్ కిందకు వస్తే కనుక definitely one should try to buy Bank Nifty and అక్కడ స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి. So eventually next couple of weeks లోనే ఇది 57,600 అంటే ఇక్కడ నుంచి ఒక 600-800 పాయింట్స్ అప్ మూవ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది.
రైట్, కాలర్ రెడీగా ఉన్నారండి. కిషన్ గారు కరీంనగర్ నుంచి కాల్ చేస్తున్నారు. Good morning sir.
నమస్కారం మేడం. నమస్కారం అండి ప్రసాద్ గారు, రాజేందర్ గారు. నా దగ్గర
నమస్తే అండి.
నమస్తే.
బాటా ఇండియా ఉన్నాయి sir. No loss no profit. Long లో ఉంచుకోమంటారా, ఎగ్జిట్ కమ్మంటారా? ఇంకొకటి ఆ మధ్యలో కళామందిర్ ఐపీఓ ఒక 200 అలాట్ అయినాయి సార్. 222కి ఇచ్చారు, 222 రేట్ వస్తుంది. ఉంచుకోమంటారా, తీసేయమంటారా?
బాటా ఇండియా గురించి చెప్పాలంటేనేమో ఇప్పుడు కూడా మనకి రిజల్ట్స్ రాబోయే ముందు మీకు ప్రాఫిట్ లాస్ అనేది తీసి పక్కన పెడితే రిజల్ట్స్ వచ్చిన తర్వాత చెప్తే బాగుంటుంది. యాజ్ it is గా ఇప్పటి వరకు చూస్తే మాత్రం ప్రాఫిట్ లాస్ లేదన్నారు, అది అలాగే ఉంచుకోదగిన షేర్ కన్నా కనపడుతుంది తప్పితే అమ్మవలసిన అవసరం లేదు, ఇంకా కొనవలసిన అగత్యం కూడా లేదు. ఎందుకంటే రిజల్ట్స్ అన్ని కూడా మనకి చాలా స్టేల్ గా ఉన్నాయి. ఎప్పుడు దాదాపుగా 2 ఏళ్ల నుంచి కూడా సేల్స్ పెంచుకోలేకపోతుంది. 3400 రేంజ్ లోనే సేల్స్ ఉంటున్నాయి ఇయర్లీ చూస్తే, అదే రేంజ్ లో ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ప్రాఫిట్ కూడా మీరు చూసినట్లయితే అప్పుడు 600 కోట్లు ఉంటే ఇప్పుడు 570 కోట్లు, కొద్దిగా అటు ఇటుగా అక్కడక్కడే జరుగుతుంది. సో ఏమీ మేజర్ గా news up side down side లేని కంపెనీ. రిజల్ట్స్ వచ్చిన తర్వాత బాగుంటే ఇంకా కొద్దిగా ఆశతో పెట్టుకోవచ్చు, లేకపోతే వేరే కంపెనీలో మూవ్ అవటం మంచిది. కళామందిర్ బహుశా రాజేంద్ర గారు చెప్తే బాగుంటుంది.
Right, next caller Krishna Reddy గారు నెల్లూరు నుంచి కాల్ చేస్తున్నారు.
I think Kalamandir మనం చూసామంటే.
Good morning sir.
నేను ప్రజెంట్ రేట్లలో పాండ్యా కానీ కోఫర్జ్ కానీ పర్చేస్ కానీ కొనాలనుకుంటున్నాను. ఆ మూటిల్లో ఏ రెండు మంచి చెప్పండి సార్.
కోఫోర్జిన్ అన్నారండి. కోఫోర్జ్ ఇది కూడా ఇప్పుడు యాక్చువల్గా నేను ఏం చేశానంటే మనకు వ్యూవర్స్ ఎవరిని అడుగుతారన్న ఉద్దేశంతో ఇప్పుడు వరకు వచ్చిన రిజల్ట్స్ వచ్చిన కంపెనీలో ఏమేమి బాగున్నాయని చూడటం జరిగింది. ఇప్పుడు పాండి ఆక్సైడ్ కెమికల్స్ కూడా బాగానే ఉంది కానీ బట్ బేసిక్గా చిన్న కంపెనీ, అందులో కొద్దిగా రిస్క్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. Coforge is very good company. ఇప్పుడే మీ స్క్రీన్ మీద చూపిస్తా ఉన్నాను, షేర్ చేశాను చూడండి. అందులో కనుక చూసినట్లయితే సెకండ్ కంపెనీ టాప్ లోంచి ఉన్నది కోఫోర్జ్. అందులో 10% ఏమో సేల్స్ పెరిగితే 16% ప్రాఫిట్లు పెరిగాయి. అందుకే మార్కెట్ క్యాప్ 64,000 కోట్లు అంటే మంచి కంపెనీ. 1675 ఉన్నా కానీ ఇప్పుడు దాదాపుగా 2500 దాకా చేరడానికి ఛాన్స్ ఉంది. ప్రస్తుతం IT కంపెనీలన్నీ, సాఫ్ట్వేర్ కంపెనీలకి బాగా హెడ్ విండ్స్ ఉన్నాయని పడిపోయిన సమయంలో కూడా Coforge is looking very tall. So నా లెక్క ప్రకారం Coforge is a good buy.
Right, next caller Ekambarayya గారు హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు. Good morning sir.
Good morning అండి, నా పేరు ఏకాంబరయ్య. Thank you Prasad గారు. Good morning.
నమస్కారం, చెప్పండి.
నా దగ్గర NTPC 275 shares ఉన్నాయండి at rate of 367 and L&T ఒక 20 షేర్స్ 3603లో ఉన్నవి. Now I'm thinking NTPC, I'm not seeing any progress on that one. Should I'm at about 8% loss. Should I exit and purchase L&T? What you suggest?
అంటే అసలు ఈ రెండు కూడా దాదాపుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పేస్ అండి. ఎలాంటి చెప్పడానికి ఇంజనీరింగ్, సిమెంట్ రకరకాల పేర్లు చెప్పొచ్చు ఎల్ఎన్టీ గురించి మనం ఎందులో ఉంది అని చెప్పడానికి. కానీ అందులో కనుక ఆలోచిస్తే ఎన్టీపీసీ కూడా మేజర్గా పెద్ద కంపెనీ, అంటే చిన్న కాస్త కోస్త మార్కెట్ క్యాప్ కాదు కాబట్టి ఈ రెండు కంపెనీలు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రీలో ఇంక్లూడ్ చేయబడిన స్టాక్స్. ఎన్టీపీసీ గురించి చెప్పాలి అంటే పవర్ జనరేషన్ లో ఉంటుంది, కోల్ బేస్డ్ పవర్ జనరేషన్ లో. అది ఇవాళ రోజున మీకు లాస్ ఉందనే మాట పక్కన పెడితే ఇన్ని నెగిటివ్ సైన్స్ ఉన్నాయంటే కొద్దిగా నెగిటివ్ సైన్స్ కూడా అంతకు ముందు ఉండేవి, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి తప్పితే నెగిటివ్ గా కొత్తగా ఏం రాలేదు. కాబట్టి అది అమ్మవలసిన అవసరం అయితే నా లెక్క ప్రకారం లేదు, because still it is profit లోనే ఉంది. ప్రాఫిట్ మార్జిన్ కొద్దిగా తగ్గటం మూలంగా కొద్దిగా డల్ గా కనపడుతుంది తప్పితే otherwise it is also good. నా లెక్క ప్రకారం 440 is its fair price. అంటే ఇప్పటి నుంచి చూస్తే కూడా ఇంకో 100 రూపాయలు దాదాపుగా 27-30% దాకా పెరగడం ఛాన్స్ ఉంది. కాబట్టి తొందరపడి అమ్మాలంటే నా లెక్క ప్రకారం అమ్మడం అవసరం లేదు. ఇకపోతే ఎల్ఎన్టీ అన్నారు, దీనిలో నుంచి ఎల్ఎన్టీకి మారాలన్నారు. ఎప్పుడు మారాలి మనం ఎల్ఎన్టీలోకి? కొత్త రిజల్ట్స్ వచ్చి రిజల్ట్స్ బ్రహ్మాండంగా ఉండి ఎన్టీపీసీలో నీరసంగా ఉంటే మారాలి. అందులో చూస్తేనేమో 3500 దగ్గర రేట్ ఉంటే దాన్ని మా లెక్క ప్రకారం లాస్ట్ మార్చ్ రిజల్ట్స్ ప్రకారం చూస్తే ఓన్లీ 3750, అంటే 6-7% అప్ సైడ్ ఉంది. So according to me what you're planning does not make really good appeal. ఆ లెక్క ప్రకారం చేయకూడదు. మీరు దాని గురించి ఎన్టీపీసీలోనే ఉండడం బెటర్, ఎల్ఎన్టీలో కొద్దిగా ఉన్నారు అవి కూడా ఉంచుకోవడం బెటర్. కానీ don't jump from one company to other company.
Kolla Satyanarayana గారు రాజమండ్రి నుంచి కాల్ చేస్తున్నారు. Good morning sir.
Good morning అండి మేడం.
సార్ మాట్లాడండి సార్.
అమ్మా, అదే ప్రసాద్ గారిని అడుగుతారండి, ఒక డౌట్ ఉంది సార్ మేడం.
చెప్పండి.
ప్రసాద్ గారు సార్, మీరు ప్రాసెసింగ్ గురించి చెప్తారు కదా సార్, అది ప్రాసెసింగ్ బెస్ట్ అండి, మ్యూచువల్ ఫండ్ బెస్ట్ అండి? అంటే రెండు కంపేర్ చేస్తే అండి లాంగ్ రన్లో.
అంటే ఈక్విటీస్ మ్యూచువల్ ఫండ్స్ అంటున్నారా మీరు?
అదండి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ అండి. మీ ప్రాసెసింగ్ గురించి నేను మీ యూట్యూబ్లో ఇవన్నీ చూస్తుంటానండి, మీ బాగుంటాయండి అన్ని.
అదే thanks అండి.
అదే
అంటే ఎప్పుడు కూడా మీరు మీ ఏజ్ ఎంత అండి?
నా ఏజ్ 55 సార్.
55 అంటే మీరు కనుక ఇంకా కనీసం 10-15 సంవత్సరాల పాటు యాక్టివ్గా ఉండగలిగే కెపాసిటీ ఉండి ఉన్న ఇల్లు కొద్దిగా స్థిరంగా లైఫ్లో కనుక సెటిల్ అయిపోయి ఉంటేనేమో ఈక్విటీస్ బెటరు. ఎందుకు అంటే ఎప్పుడు లాంగ్ రన్లో ఇండెక్స్ చూస్తే 10 to 12% return ఇస్తుందండి. అలా కాకుండా మ్యూచువల్ ఫండ్స్లోకి వెళ్ళిపోతే మీ అదృష్టం బాగుంటే 3-4% ఎక్కువ రావచ్చు. కానీ లేకపోతే 4, 5, 6 మ్యూచువల్ ఫండ్స్ కొన్నారంటే అన్నీ కలిపి యావరేజ్ రిటర్న్ ఇండెక్స్ కన్నా ఎక్కువ వచ్చిన దాఖలాలు ఎక్కువ మందికి లేవు. అందువల్ల ఇండెక్స్ని బీట్ చేసిన లాస్ట్ 4 ఇయర్స్లో బాగా ఉన్నాయి. కానీ మ్యూచువల్ ఫండ్స్ లాంగ్ రన్లో 60 కన్నా 70% వరకు, 60 to 70% index కన్నా తక్కువ పెర్ఫార్మెన్స్ ఇస్తాయి. అందువల్ల మ్యూచువల్ ఫండ్స్ కన్నా ఈక్విటీలోకి వెళ్ళటం బెటర్, ప్రొవైడెడ్ మీరు కొద్దిగా కళ్ళు చెవులు తెరిచిపెట్టుకుని ఎప్పుడైనా అనుకున్న రేట్ వస్తే అమ్మేయటం, మంచి కంపెనీలోనే ఉండాలని స్థిరంగా నిర్ణయించుకోవటం, దాన్నే ఫాలో అవటం చేస్తున్నట్టయితే ఈక్విటీస్లో యూజువల్గా 4-5% కన్నా ఎక్కువ వస్తుంది మ్యూచువల్ ఫండ్స్ కన్నా. అంటే ఇండెక్స్తో పోలిస్తే 12% వస్తే దాదాపు 18 to 20% రావడానికి ఈక్విటీస్లో జాగ్రత్తగా ఉండే వాళ్ళకి ఛాన్స్ బాగా ఉంటుంది. అందులో మా వంతు మాలాంటి వాళ్ళని, నేను ఒక్కడే కాదు, ఎవరైనా మాలాంటి వాళ్ళని చేసే ప్రయత్నం ఏంటంటే, మీరు పోర్ట్ఫోలియోలు కనుక మాకు షేర్ చేసుకుంటుంటే ఆ పోర్ట్ఫోలియో స్కోర్ ఎంత ఉందో చెప్తానికి వీలవుతుంది. మీ స్కోరు 93 కన్నా ఎక్కువ ఉందనుకోండి, 93% కన్నా ఎక్కువ ఉందనుకోండి, మీ పోర్ట్ఫోలియో ఇండెక్స్ని బీట్ చేయడానికి ఛాన్సెస్ విపరీతంగా పెరుగుతాయి. అదే 100 ఉందనుకోండి, దాదాపుగా స్థిరంగా చెప్పచ్చు పెరుగుతాయని. ఒక క్వార్టర్ ఏమైనా ఫెయిల్ అవ్వచ్చు కానీ లాంగ్ రన్లో గ్యారంటీగా వస్తుంది. అందువల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా విజిబిలిటీ ఆఫ్ ఎర్నింగ్స్ స్టెబిలిటీ ఉంటే మాత్రం ఈక్విటీస్ బెటర్ మ్యూచువల్ ఫండ్స్ కన్నా.
రైట్, నెక్స్ట్ కాలర్ అనిల్ గారు హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు. Good morning sir.
Hello madam, good morning అండి.
సార్ మాట్లాడండి sir.
Sir, good morning sir.
Good morning అండి.
సార్, నా దగ్గర రతన్ ఇండియా ఎంటర్టైన్మెంట్ షేర్స్ 64 రూపీస్కి తీసుకున్నాను సార్. దాదాపు 5,000 షేర్స్ తీసుకున్నాను. దాంతో పాటుగా ఆవాస ఉంది కదా సార్, ఆవాస 2,200కి తీసుకున్నాను సార్. సో ఇవి రెండు ఇప్పుడు లాస్లో ఉన్నాయి. సో నేను కొన్ని రోజులు వెయిట్ చేయొచ్చా, అంటే హోల్డ్ చేయొచ్చా సార్?
కొద్దిగా గుండె బెగ్గట్టుకోవాలి మీరు. ఇప్పుడు రతన్ ఇండియా చూసారనుకోండి, అందులో చూస్తేనేమో అది మీరు 65లో కొనున్నారు, లాస్లో ఉందని మీరే చెప్తున్నారు. దాని పెర్ఫార్మెన్స్ ఎంత అన్యాయంగా, కరెక్ట్గా చెప్పాలంటే భయంకరంగా ఉందో మీరే స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. 2024 జూన్లో 16% మార్జిన్, అంతకుముందు కూడా 7% ఉంటే అక్కడి నుంచి 9%, 9.88, 4.76, ఇప్పుడైతే మరీ అన్యాయంగా 25 మార్చిలో 1% పడిపోయింది. మొత్తం మార్కెట్ క్యాప్ 7,900 కోట్లు. కాబట్టి ఈ కంపెనీలో ఏమన్నా ఉందా అంటే మీకున్న ఆశ తప్పితే నాకు ఒక్కటి కూడా కనపడట్లేదు, అందులో ఉండటానికి అవకాశమే లేదు. అంటే ఎట్టి పరిస్థితుల్లో వెంటనే వదిలేసి పారిపోవాలి. ఈ కంపెనీ గతంలో మేము కూడా కొన్నమాట కరెక్ట్, బాగా పెరుగుతున్న సమయంలో ఎప్పుడైతే పెర్ఫార్మెన్స్ దెబ్బతింటుందో మొహమాటము ఈ భయం లేకుండా వెంటనే వదిలేయమని చెప్తా ఉంటాం. అలా అమ్మేసుకోవటం మంచిది. ఆవాస్ అని చెప్పారు, ఇది కొద్దిగా ఉన్నట్లు ఈ రెండింటిలో చూస్తే కనుక బెటర్ కంపెనీ, ఖచ్చితంగా కూడా హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీలకి ఫ్యూచర్ బాగుంటుంది. దీన్నే చూడండి, దానికి దీనికి తేడా రైట్ సైడ్ ఉన్న నెట్ ప్రాఫిట్ మార్జిన్ చూస్తే స్క్రీన్ మీద 26% ఉందల్లా 24%, అంటే పెద్దగా తగ్గింది అని లేదు. పైగా సేల్స్ కనుక చూస్తే టోటల్ ఇన్కమ్ చూస్తే 1700 కోట్లు ఉండేదల్లా 2300 కోట్లకు వచ్చింది. ఈ కంపెనీ మంచిది, ఆవాస్లో ఉండాలి. రతన్లో మాత్రం మీరు ఇంకా ఉండటం అనేది గుడ్డిగా ఆశ ఉంటే తప్పితే అలాంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు కూడా మన మీద దయ చూపదు. ఎట్టి పరిస్థితుల్లో మంచి కంపెనీ కాకపోతే వదిలేయటమే అలవాటు చేసుకోవాలి, తూచా తప్పకుండా ఫాలో అవ్వాలండి.
రైట్, నెక్స్ట్ కాలర్ జానీ గారు ఒంగోలు నుంచి కాల్ చేస్తున్నారు. Good morning sir.
Good morning sir. Good morning madam. Dixon MCX madam.
Rajendra గారు ఉన్నారా లేరండి? నీలిమ గారు రామయ్య గారు, మీరు ఎంసీఎక్స్ మీద తీసుకుంటే డెక్సన్ నేను చెప్తాను తర్వాత.
యా, ఉన్నాను. Yeah, I think MCX probably ఒక మంచి కరెక్షన్ కి లోనైన స్టాక్ అండి. సో అక్యుములేషన్ కి టైం అనే చెప్పాలి. ఇప్పుడు స్టాక్ మనం చూస్తే కనుక ఆల్మోస్ట్ 9,115 నుంచి 8,115, 1,000 rupees correct అవటం చేసాం. దీనిలో ఒక మేజర్ సపోర్ట్ అని 7,700 దగ్గర కనిపిస్తుంది, which is swing low. So definitely accumulation time ఉంది. ఆల్మోస్ట్ డిమాండ్ జోన్ లో ఉన్నాం. సో బిట్వీన్ 7,700 నుంచి 8,200 మధ్యలో MCX at least 3 to 4 quarters view ఉంటే డెఫినెట్లీ కొనొచ్చండి.
తర్వాత మీరు డెక్సన్ అడిగారండి. Dixon is one of my favourite company, not because of anything else. అంటే ఉన్నంతలో కనుక ఉన్నట్లు ఎలక్ట్రానిక్స్ లో ఉన్న దానిలో స్క్రీన్ మీద మీకు ఎర్నింగ్స్ ప్రజెంట్ చేస్తాను. ఏ కంపెనీకైనా నేను ఇష్టపడాలి అంటే మాత్రం నాకు నంబర్లు బాగుండాలి. అంతేకాని కంపెనీ పేరు బాగుంది, వాళ్ళ ప్రమోటర్లు మంచి వాళ్ళు అయితే నేను నమ్మను, దాని వాల్యూ ఇవ్వను. అలాగే మనం ఉంటే మన డబ్బులు భద్రంగా ఉంటాయని నమ్ముతాను అనమాట. ఈ మార్జిన్స్ చూస్తే చూడండి మీరు, అంతకుముందు 2%, 2.6, 7% ఉండే మార్జిన్లు లాస్ట్ క్వార్టర్లో 3.17 అయిపోయి ఇప్పుడు కొద్దిగా తగ్గిన మాట కరెక్ట్, 3.04. కానీ సేల్స్ చూడండి, 13,000 కోట్లు ఉండే టర్న్ ఓవర్ 45,000 కోట్లకు వచ్చింది. ఇప్పుడు డెక్సన్ ఎలక్ట్రానిక్స్ కి పిఎల్ఐ ఇండియాలో బ్రహ్మాండంగా ఉన్నప్పుడు రాబోయే రోజుల్లో టర్న్ ఓవర్ ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. అంటే ప్రాఫిట్లు ఇంకా పెరిగే అవకాశం కూడా బాగా ఎక్కువ ఉంది. ఇందులో ఉన్న ఒకే ఒక నెగిటివ్ ఏంటంటే 74 ఉందండి పిఈ రేషియో అంటారు. పెరిగే కంపెనీకి, పెరగటానికి అవకాశాలు ఉన్న కంపెనీకి, అపారంగా అవకాశాలు ఉన్న కంపెనీకి పిఈ రేషియో అనేది అప్రస్తుతం. ఎందుకంటే ఎంతవరకు పెరిగి ఆగుతుందో తెలియదు. అందువల్ల పిఈ రేషియో గురించి భయపడకుండా ఉండాలి ఉండగలిగే కెపాసిటీ ఉంటే 100కి 100 రూపాయలు ఉంచుకోవాలి. ఇంకా కావాలంటే కూడా కొనుక్కోదగిన కంపెనీ. ఇప్పుడు 16,000 కోట్లు మార్కెట్ క్యాప్ ఉంటే, మార్కెట్ ప్రైస్ ఉంటే దాని 21,500 రూపాయల వరకు చేరాలి. అంటే ఇంకా దాదాపుగా 5,000 రూపాయలు పెరగాలి, మోర్ దెన్ 30%. సో నా లెక్క ప్రకారం Dixon is much better.
Next caller Dharma గారు విజయవాడ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి,
శర్మ అండి. హలో,
మాట్లాడండి సార్.
చెప్పండి.
దాల్మియా భారత్ 1700 రూపీస్ లో ఉందండి. ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చని కొంతకాలం వెయిట్ చేయొచ్చా?
ప్రాఫిట్ బుక్ చేసుకోవాలంటే మీకు ఏం కావాలంటే మీరు అనుకున్న రేట్ వస్తే ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి, లేదా కంపెనీ బాగాలేకపోతే బుక్ చేసుకుని బయటకు వెళ్ళాలి. కానీ మీరు కొన్నారు కాబట్టి ఏదో ఒకటి ట్రిగ్గర్ హ్యాపీ లాగా ఏదో ఒక యాక్షన్ చేద్దామని ట్రై చేయకండి. దాల్మియా భారత్ ఆల్రెడీ రిజల్ట్స్ వచ్చాయి, బాగున్నాయా బాగాలేవంటే బ్రహ్మాండంగా ఉన్నాయి. మామూలుగా బాగుంటాం కాదు. రిజల్ట్స్ స్క్రీన్ మీదే చూపిస్తున్నాను చూడండి. 13,000 14,000 క్రోర్స్ టర్న్ ఓవర్ ఉంటే కూడా ప్రాఫిట్లు చూస్తే 2,285 కోట్లకి, అంతకుముందు 2 క్వార్టర్ల క్రితం 1,900 క్రోర్స్ ఉన్నది 2,285. మార్జిన్స్ కూడా చూస్తే 6.78% మార్జిన్స్ చేరాయి 5% నుంచి చూస్తే. ఇక్కడ చూస్తుంటే 4-5 క్వార్టర్ల తర్వాత బాగా మార్జిన్లు పెరిగాయి. పెరుగుతున్న సమయంలో అందులోంచి దూకేస్తాను అంటే ఆకాశానికి ఎగురుద్దేమో అని చెప్పలేకపోయినా ఇంకా కొద్దిగా పెరిగే అవకాశం ఉన్నప్పుడు దూకుతాను అంటే మీకు కొన్న కాస్ట్ ప్రైస్ మనసులో ఉంచుకోవటం మంచి పద్ధతి కాదు. ఇవాళ నుంచి పెరగడానికి ఛాన్స్ ఉందా లేదంటే ఉంది. ఎంత ఉంది? 2,200 కోట్లు మార్కెట్లో ఇప్పుడు 2,200 రూపాయలు ప్రైస్ ఉంటే 3,400 దాకా చేరుదని మా అంచనా. మా అంచనా కరెక్ట్ అవుతుంది కాదు, కానీ అన్నీ బాగున్నప్పుడు అందులోంచి బయటకు వెళ్ళడం అనేది కొద్దిగా తొందరపాటు అవుతుంది. దయచేసి ఓపిక్గా ఇంకా కొన్ని రోజులు హోల్డ్ చేయండి, తొందరపడి అమ్మకండి.
నెక్స్ట్ కాలర్ చంద్రశేఖర్ గారు కాల్ చేస్తున్నారండి బెంగళూరు నుంచి. Good morning sir,
Good morning madam.
మాట్లాడండి సార్.
నమస్తే సార్, ప్రసాద్ సార్.
నమస్కారం.
సార్, మజగాన్ డాక్ 3440లో కొనిన్నాం సార్, అది కొంచెం లాస్ట్లో ఉంది ఇప్పుడు.
అంటే మీరు ఎందుకు కొన్నారంటే అందరూ కొంటుంటే మనం కూడా కొనపోతేటని దూకుంటారు అందులోకి, అంతే తప్పితే ఆ కంపెనీ ఆ రేట్లో కొనడానికి ఏ రోజు సమర్థనీయం కాదండి. పైగా ఇటువంటి కంపెనీలు అంటే షిప్ బిల్డింగ్ లాంటి కంపెనీలు ఉన్న కంపెనీలన్నీ కూడా రిజల్ట్స్ డిక్లేర్ చేయడానికి లాంగ్ టర్మ్ తీసుకుంటాయి. ఇంకా జూన్ రిజల్ట్స్ రాలేదు, ఇప్పుడు కూడా వస్తే నాకు నమ్మకం లేదు, ఇంకా 10 రోజులన్నా పట్టచ్చు బహుశా. అందువల్ల ఆ కంపెనీ గవర్నమెంట్ చేతుల్లో ఉంది. రిజల్ట్ చండాలంగా ఉన్నాయంటే చండాలంగా లేకపోయినా పెద్ద బ్రహ్మాండంగా మాత్రం లేవు. మార్చి క్వార్టర్లోనే మీరు చూస్తే మార్జిన్ స్క్రీన్ మీద చూడండి, అంతకుముందు 22-23% ఉన్నప్పుడు మేము అందరం కూడా కొనమన్న మాట చెప్పిన కరెక్ట్, కొనుక్కున్నారు, అమ్మను కూడా అమ్మేశారు. కానీ మీరు ఇంకా అలాగే పట్టుకు కూర్చున్నారు. ఇందులో ఎక్స్పెక్టెడ్ మార్కెట్ ప్రైస్ 3,500. మేము మామూలుగా అందరినీ అమ్మమని అమ్మేయించిన రేట్లో మీరు కొన్నారు. అంటే అర్థం ఏంటంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అని చెప్తా ఉంటాం. అందరూ కొంటున్నప్పుడు నేను కూడా కొనుక్కుందామని కొనుక్కోవటం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మన డబ్బులు పోతే ఎవరెవరు కాబట్టి. అందువలన ఇప్పుడు మీరు అమ్మాలా అంటే నా లెక్క ప్రకారం అమ్మటానికి రెడీగా ఉండాలి. వెంటనే అమ్మాలంటే ఇప్పుడు అమ్మక్కర్లా, because 3500 is the fair price. అక్కడికి చేరటానికి బాగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొన్ని రోజులు ఓపిక పట్టండి. దీని రిజల్ట్స్ మిగతా రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒకవేళ ఇది రిజల్ట్స్ బాగాలేకపోతే అమ్మండి, లేదా బాగుందనుకోండి రివర్స్ ప్రైస్ కనుక 4,000కు 5,000కు వెళ్ళిపోతే ఇంకా హోల్డ్ చేయొచ్చు. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎహ నుంచి అయినా బాగా పెరిగిన కంపెనీ మాత్రం ఎప్పుడు కొనటానికి 1-2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.